బీన్స్ టమాటో కర్రీని simple గా ఇలా చేయండి. ఇలా చేసిన ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. బీన్స్ను కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అవి మునిగే వరకు వాటర్ వేసి స్టవ్ పైన పెట్టి ఉడికించండి. అవి కొంచెం ఉడికిన తర్వాత అందులో ఉన్న వాటర్ని స్ట్రెయిన్ చేసి పెట్టండి. కర్రీ కోసం టమాటాలు, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడి అయినాక జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు ఉడికాక అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేడి చేయండి. ఇప్పుడు కట్ చేసిన టమాటాలను యాడ్ చేయండి. కొంచెం ఉడికాక ఉప్పు, కారం వేసి కలపండి. అందులోనే ఉడకపెట్టిన బీన్స్ను కూడా వేసి మంచిగా కలిపి మూత పెట్టండి. మంటను సిమ్లో పెట్టండి. మినిట్స్ తర్వాత ధనియాల పొడి చల్లి మూత పెట్టి సిమ్లో 2 మినిట్స్ ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత కొత్తిమీర చల్లి స్టవ్ పై నుంచి దించేయండి. Simple and yummy beans tomato curry ready అయింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Lucky vlogs Hyderabad. Useful అయ్యే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలా చేసిన ఈ కర్రీ అన్నంలోకి అయినా చపాతీలోకైనా చాలా బాగుంటుంది.